ఒక దట్టమైన అడవిలో జింక భారంగా అడుగులు వేస్తూ ఉంది. అది నిండు గర్భిణి. దానికి అప్పుడే నొప్పులు మొదలయ్యాయి. ఒక అనుకూలమైన ప్రదేశం కోసం వెతుకుతోంది. దట్టమైన గడ్డి భూమి కనబడింది. అటు వెళ్దామనేసరికి అటు పక్కగా నది ప్రవహిస్తుంది. అయ్యో ఎలా ఇప్పుడు? నిట్టూర్పులు విడుస్తూ అటు ఇటు తిరుగుతోంది. దట్టమైన మబ్బులు అప్పుడే కమ్ముకున్నాయి. ఉరుములు, పిడుగులు శబ్దం. దూరంగా తన ఉనికిని, జింక ఉనికిని గమనించి కుడివైపు నుంచి ఒక సింహం వస్తుంది. ఎడమవైపు నుంచి ఒక వేటగాడు బాణం సరి చూసుకుంటున్నాడు. ఇంకోవైపు నది వెళ్ళనివ్వదు. భగవాన్, ఆ లేడీ ఇప్పుడు ఏం చేయాలి? ఏం జరగబోతోంది? ఆ జింక బిడ్డకి జన్మనిస్తుందా? బిడ్డ బతుకుతుందా? సింహం లేడీని తినేస్తుందా? వేటగాడు జింకని చంపేస్తాడా? నిప్పు జింక వరకు వచ్చి లేడీ కూనను చంపేస్తుందా? ఇలా ఒకవైపు నిప్పు, రెండో వైపు నది, మిగిలిన రెండు వైపులా మృత్యువు రూపంలో వేటగాడు, సింహం. కానీ ఆ జింక మాత్రం ఇవేవి పట్టించుకోలేదు. అది తన బిడ్డని కనడం మీదే దృష్టి పెట్టింది. అప్పుడు పరిణామాలు ఇలా జరిగాయి. పిడుగు కాంతికి వేటగాడి కళ్ళు చెదిరాయి. గురి తప్పి బాణం సింహానికి తగిలింది. వర్షం పడి సమీపిస్తున్న మంటలు ఆరిపోయాయి. జింక పిల్ల తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చింది. ఆరోగ్యంగా ఉంది. ఏదైతే జరగదు అనుకుందో అది జరిగింది. నేను బిడ్డకి జన్మనివ్వడం మీదనే దృష్టి పెడతాను అని ఆ జింక అనుకోకుండా ప్రాణం గురించి ఆలోచించి తప్పటడుగు వేసి ఉంటే ఏం జరిగేది? మన జీవితాలలో కూడా అన్ని వైపులా సమస్యలు చుట్టుముడుతూనే ఉంటాయి. నెగిటివ్ ఆలోచనలతో సతమతం అవుతూనే ఉంటాం. మన తక్షణ కర్తవ్యాన్ని విస్మరిస్తాము. మన పని మనం చేయడమే మనం చేయవలసింది. ఈ కాలంలో చిన్న చిన్న విషయాలకి పిల్లలు ఆత్మహత్యలు, పెద్దవాళ్ళు కూడా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కొంతమంది సమస్యల్ని ఎదుర్కోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో, దృఢ నిశ్చయంతో జింకలాగా తన పని మీద మాత్రమే మనం దృష్టి పెడితే విజయం మనకి తప్పకుండా వస్తుంది. ఏమంటారు?